కాకినాడ జిల్లా కాకినాడపట్నం స్థానిక డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీలో ఉండడం జరిగింది. మరి ఏదైతే మనం చూస్తున్నామో ఇక్కడ స్విమ్మింగ్ ప్రాంగణం నుంచి మనం మాట్లాడడం జరుగుతుంది. మరి పిల్లలకు ఎంతో ఆహ్లాదకరంగా ఉన్న ఏదైతే క్రీడ ఉందంటే అది స్విమ్మింగ్ అని చెప్పాలి. స్విమ్మింగ్ ఒక క్రీడగానే కాకుండా వ- వ- మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ పిల్లలందరూ చూస్తున్నారు. సమ్మర్ క్యాంప్ అయితే ఇక్కడ డిఎస్సి స్పోర్ట్స్ అథారిటీలో పిల్లలకైతే నిర్వహిస్తున్నారు. ఇక్కడ అందరూ పిల్లలు చూస్తున్నారు. ఒక యూనిఫామ్, ఒక కోఆర్డినేషన్ విధంగా ఇక్కడ ఆ, ఇక్కడ కోచ్, నిపుణులైన కోచ్ ఎవరైతే ఉన్నారో మీరు చూస్తున్నటువంటి విజువల్స్ పైన ఆ కోచ్ దగ్గరుండి పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి తగు చర్యలు తీసుకుంటూ, అంటే వాళ్ళకి ఎందుకంటే కొన్ని భయాలు ఉంటాయి, తల్లిదండ్రులు లేకుండా కొన్ని భయాలు ఉంటాయి. భయాలన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పిల్లలకి ఒక కిడ్స్ ని చాలా జాగ్రత్తగా ట్రీట్ చేసే విధానం అయితే ఇక్కడ చూస్తున్నాము. మరి మనతో మాట్లాడడానికి మీరు విజువల్స్ పైన చూసినట్లయితే మరి దేనికైనా గురువు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక రన్నింగ్ లో కానీ ఏదైనా సరే తేడా వస్తే రెక్టిఫై చేసుకోవడానికి టైం ఉంటుంది. బట్ వాటర్ లో ప్రాణం పోవడం తప్ప వేరే ఆప్షన్ అయితే ఉండదు. ఎందుకంటే ఒక లెవెల్ ఆఫ్ వాటర్ వెళ్ళేసరికి ఖచ్చితంగా ప్రమాదం అయితే పొంచి ఉంటది. అది ఎన్నో మనం గతంలో చూసాం. బట్ అటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఎక్కడికక్కడ ఫ్యాకల్టీస్, టీచర్స్, కోచెస్ కూడా చూస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే మిమ్మల్ని విజువల్స్ పైన చూపిస్తున్నామో ఈయన the senior coach. ఇక్కడ ఎందుకంటే పిల్లలకి చాలా జాగ్రత్తగా, అంటే ఏ రేంజ్ లో వాటర్ తీసుకుంటే వాళ్ళకి ఇబ్బంది ఉండదు అంత పర్టికులర్ చెప్తున్నారు. మనతో పాటు వేరే స్టేట్ అయినా మాట్లాడుతూ చెప్పారు, నాకు చాలా హ్యాపీగా ఉంది, నాకున్న డిసీజ్ ప్రాబ్లమ్స్ కొన్ని దూరం చేసుకున్నానంటే ఖచ్చితంగా అక్కడ గురువు ఎంతైనా ఇంపార్టెంట్. మరి ఇక్కడ కూడా గురువు ఉంటారు. Is a college swimming coach, will go for the swimming coach. What is going to say sir? చెప్పండి సార్, మీ మీద మంచి స్పందన వచ్చింది, మంచి వాటర్ ఫెసిలిటీ ఇస్తుందని చెప్తున్నారు. సార్, ఏ రకమైన చర్యలు తీసుకుంటున్నారు మీరు, నేను చెప్తారు
హాయ్ సార్, నా పేరు అశోక్ కుమార్. నేను అప్పలనాయుడు సారు దగ్గర అసిస్టెంట్ కోచ్గా చేస్తున్నాను. ఆయన మాకు చాలా, ఆయన దగ్గరుండి ఆయన మ- నేర్పిన మెలకువలే మేము పిల్లలు కూడా నేర్పుతున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ స్విమ్మింగ్ నేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నేను కూడా సరదాగా అలా నేర్చుకుని ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాను. దానికి కారణం అయితే మా అప్పలనాయుడు సార్. మమ్మల్ని వెనకాల ఎంతో ఉండి మమ్మల్ని పుష్ చేస్తూ ఇంత ఎంతమందికి నన్ను గురువు చేసినందుకు ప్రత్యేకంగా ఆయనకి thanks.
సార్, అసలు Swimming వల్ల ఉపయోగాలు ఏంటి సార్? అసలు
సార్, స్విమ్మింగ్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎవరు చేయలేనని కాకుండా హెల్త్ ఇష్యూస్ కానీ, ఆస్తమా కానీ, ఎనీ బ్రీత్ ఇష్యూస్ కానీ, మన బాడీలో చాలా ఇప్పుడు కో ఆఫ్టర్ కోవిడ్ తర్వాత చాలా బాడీ ఇష్యూస్ వచ్చినాయి. ఆ, దాన్ని మనం రెస్క్యూ చే తగ్గించుకోవచ్చు. తగ్గించుకొని మనం స్విమ్మింగ్లో ఎవరైనా చిన్న ఆఫ్టర్ సెవెన్ ఇయర్స్ నుంచి above eighty years eighty years దాకా కూడా ఎయిటీ ఇయర్స్ దాకా కూడా ఎవరైనా చేయొచ్చు. అలాగే ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలని మేము కోరుకుంటున్నాం. Thanks thank thanks to Appalanaidu coach.
Sir, మీ దాంట్లో Coaching రావడానికి ఏమైనా యూనిఫామ్ లాంటిది ఏమైనా పెట్టారా? అసలు ఏంటి దాని ఫార్మాలిటీస్?
కంపల్సరీ సార్, ఇది స్విమ్మింగ్ మనం జాయిన్ అయినప్పుడు కంపల్సరీ స్కిన్ టైట్ షార్ట్స్ ఉంటాయి, cap, goggles and must and should. మనం స్విమ్మింగ్ వేర్ యూస్ చేస్తేనే క- అది మన స్విమ్మింగ్ కూడా ఈజీగా కంఫర్టబుల్గా చేయగలం. అలాగే మన యూనిఫామ్ ఏమీ లేకపోకుండా చేయగల చేయడం కరెక్ట్ కాదండి. ఇది క్లోరిన్ వాటర్ కదా, మనం చాలా ఇక్కడ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అండ్ కంపల్సరీ కూడా మనం కాస్ట్యూమ్ అనేది యూస్ చేయాలి.
ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్న విద్యార్థి విద్యార్థులు వాళ్ళతో మాట ప్రతి సార్ చెప్పండి బాబు, ఎలాగా నువ్వు ఉన్న ఎలా ఫీల్ అవుతున్నావు?
Happy uncle.
Happy. ఎలా చెప్తున్నారు సారు?
హ్మ్. బాగా చెప్తున్నారు.
బాగా చెప్తున్నారు. అప్పుడు స్టార్టింగ్ ఇప్పుడు డిఫరెన్స్ కనిపించిందా?
చాలా డిఫరెన్స్ కనిపించింది.
ఏం కనిపించింది?
అంటే లైక్ హ్యాండ్ మూవ్‌మెంట్ బాగా చేయటం, బ్రీతింగ్ క బాగా చేయటం, ఆహ్, ఫ్లోటింగ్ బాగా చేయటం అలా కనిపించింది.
ఓకే ఓకే ఓకే. నీకు ఎలా, నీ పేరేంటి?
సూపర్ గా అనిపించింది.
ఓకే, ఏ స్కూల్ చదువుతున్నావు?
Agastya.
Agastya. Okay okay okay. మరి మహిళలు కూడా వచ్చి ఇక్కడ స్విమ్మింగ్ చేస్తున్నారు. ఎందుకంటే ఆరోగ్యం అందరికీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మహిళలు కూడా four to five batch separate గా ఆ కేవలం మహిళలకి కేటాయించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్యూరిఫైడ్ వాటర్ తో ఎప్పటికెప్పుడు క్లోరిన్ వేసి క్లీన్ చేసే విధంగా ఇక్కడ పెడుతున్నారు. మరి మనతో పాటు ఒక మహిళ అయితే ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ?
హాయ్ అండి అందరికీ.
ఆ, చెప్పండి మేడం, చెప్పండి,
ఆ, నా పేరు నళిని అండి. నేను four to five batch ladies బ్యాచ్కి వస్తున్నాను. I'm senior most candidate అండి, స్విమ్మర్. ఇక్కడ బాగా వెల్ ఆర్గనైజ్గా చేశారు. మా నాయుడు సార్ బాగా ట్రైనింగ్ ఇస్తున్నారు.
ఎలా ఉంటుంది మేడం ఇక్కడ ట్రీట్మెంట్? సార్ ట్రీట్మెంట్ కానీ మీకు ఏ రకంగా సపోర్ట్ ఇస్తారు?
ఆ, మంచిగా మాట్లాడుతూ సపోర్ట్ ఇస్తున్నారు సార్. ఎక్కడైనా మీకు అనవసరంగా మాట్లాడదైనా లేకపోతే తప్పైనా నీట్గా చెప్తారండి.
ఓకే,
ఆ, ఆ, ఎవరికైనా మన హర్ట్ చేయకుండా చెప్తారు.
మరి మీరు పబ్లిక్ కి అక్కడ వ్యూయర్స్ చూస్తున్నారు, కాకినాడ ప్రజలందరూ చూస్తున్నారు, మరి వాళ్ళకి ఇచ్చే సందేశం ఏంటంటే ఏం చెప్తారు?
It was very good Kakinada J N two swimming training. You have to come and take this training.
మరి అందరూ కూడా ఏక ముక్తకంఠంగా చెప్పేది ఏంటంటే చాలా అద్భుతమైన ట్రైనింగ్ ఇక్కడైతే ఇస్తున్నారని చెప్తున్నారు. ముఖ్యంగా మనతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా కొంతమంది వచ్చున్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Sir, how do you feeling doing this a swimming pool in here? What they maintain things, what you'll say?
So here uh, I started my swimming here only. Uh, last one year I am doing swim. I am doing swimming here. Uh, here lot of facilities like uh, co- coach. Uh, we have two coaches. So both uh, coaches are very well trained, and we have the lifeguard facilities also.
Sir, what you what you observe before learning the swimming, after learning swimming, what have any improvement is there?
So I have some health issues. Uh, ba- based on the doctor advice only, I started my uh, swimming here. After uh, one year swimming, uh, my uh, health issues has got improved, and now I am very fit. And moreover, lot of games we have.
But swimming is the only exercise you have the entire body will be worked out. So,
Sir, every every place we are expecting the hygienic places, the water out there maintaining the entire staff is there. Four to five member staff is uh, randomly they searching what happening in the water. How do you feel about the water facility? Means what you'll say?
so water here well maintained actually. Uh, so every week and whenever a required uh, team is uh, doing the well maintenance here. So as of now, I don't find any issues uh, uh, in the uh, health issues uh, when I'm doing the swimming. Even skin allergy, nothing will come.
So finally, what you suggest to public to come to here, not to come here, what you'll say?
So is this summer, especially swimming, uh, it's a right time to learn. So I recommend the uh, kids uh, and uh, even uh, adults also, you come and learn swimming. This will be very fit to your uh, body and your uh, health will also improve.
ఇప్పుడు దాకా ఎవరైతే మనం పేరు ముక్తకంఠంగా విన్నామో అప్పల నాయుడు ఎవరైతే ఉన్నారో D S C sports authority swimming coach, mains coach అని చెప్పొచ్చు. ఆయన మనతో ఉన్నారు. మరి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇందాక అశోక్ మాట్లాడుతూ కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్పారు. డిసీజులు ఏమున్నా సరే ఆరోగ్యకరమైన సమస్యల్ని దృష్టిలో ఉంచుకొని పిల్లలపైన శ్రద్ధ వహిస్తామని చెప్పి అశోక్ చెప్పడం జరిగింది. మరి మనతో పాటు ఎవరైతే సీనియర్ మోస్ట్ ఉన్నారో వారు కూడా ఇక్కడ ఎంతో మంది పిల్లలకి అవార్డులు, రివార్డులు తీసుకొచ్చిన ఘనత అప్పలనాయుడు గారు దక్కిందని చెప్పొచ్చు. మనం అప్పలనాయుడు మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. సార్ చెప్పండి సార్, ఈ రోజు పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్గా మీ ఆధ్వర్యంలో మీ నేతృత్వంలో స్విమ్మింగ్ నేర్చుకుంటున్నారు. అసలు ఏ రకమైన ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు, ఏమి చేస్తున్నారు, ఏం చెప్తారు?
Yeah, definitely District Sports Authority swimming pool ఒక మంచి అట్మాస్ఫియర్ ఉన్న స్విమ్మింగ్ పూల్, చుట్టూ గ్రీనరీ ఉంటుంది. సో పబ్లిక్ జాయిన్ అవ్వడానికి వచ్చేటప్పుడు కూడా ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వాక్ చేసి ఇక్కడికి వస్తుంటారు. So that was very nice. వాళ్ళు వాకింగ్ చేసి రావడం, స్విమ్మింగ్ పూల్ దిగడం, అదంతా మంచి అట్మాస్ఫియర్ ఇక్కడ. స్పెషల్లీ మేము year long swimming training program ఇక్కడ కల్పిస్తున్నాము. ఆ, పిల్లలు ఎవరైతే రెగ్యులర్గా స్కూల్స్ ఉన్నప్పుడు కూడా, సమ్మర్ అని కాకుండా ఎవ్రీ డే వన్ అవర్ వాళ్ళకి కల్పిస్తున్నాము. అదే రెగ్యులర్గా వచ్చి పిల్లలు ఇంట్రెస్ట్ ఉండి స్విమ్మింగ్లో ప్రావీణ్యత కలిగి కాంపిటీషన్స్లో వెళ్ళ వెళ్ళ వెళ్ళడానికి ఇష్టపడితే వాళ్ళకి separate time evening six to eight with including physical training కూడా ఇస్తున్నాము. సో మనం మీ నేను ఇక్కడికి వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. సో వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఇక్కడికి వచ్చిన పిల్లల ద్వారా మనం స్టే- నా ఒక senior national medal, senior national participant చేశారు. అలాగే పారా నేషనల్ గేమ్స్లో సబ్ జూనియర్స్ అండ్ జూనియర్స్లో రెండు గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఆ, అలాగే స్టేట్ లెవెల్లో సిల్వర్ అండ్ బ్రాంజ్ మెడల్ కూడా జా- సాధించడం జరిగింది. ఉమ్, ఇక్కడికి వచ్చిన పిల్లలకి రెగ్యులర్గా మేము ఫిజికల్ ట్రైనింగ్, అలాగే ఎండ్యూరెన్స్, స్ట్రెంత్ ట్రైనింగ్ కూడా కల్పి ఇస్తున్నాము. కాంపిటీషన్ టైంలో వాళ్ళకి ఇంటే హై ఇంటెన్సిటీ ట్రైనింగ్ కూడా ఇస్తున్నాము.
నెక్స్ట్ ఇంకా పబ్లిక్ విషయంకి వస్తే మేము టైం మెయింటైన్ చేసి స్లాట్కి ఇరవై ఐదు మంది చొప్పున ప్రస్తుతానికి తీసుకుంటున్నాము. సో దానివల్ల ఏంటంటే క్రౌడ్ తగ్గించి మనకి ఫోకస్ పిల్లల మీద పెట్టడానికి ఉంటుంది. అలాగే ఇన్స్ట్రక్షన్స్ కూడా స్విమ్మింగ్ పూల్కి వచ్చినప్పుడు చాలామంది పబ్లిక్ వస్తారు కాబట్టి అవేర్నెస్గా బయట నోటీస్ బోర్డులో ఏది చేయకూడదు, ఏది చేయకూడదు, చేయొచ్చు అనేది కూడా అందులో బోర్డు బోర్డులో పెట్టడం జరిగింది. స్విమ్మింగ్ కాస్ట్యూమ్, స్విమ్మింగ్కి వచ్చిన వాళ్ళు డ్రెస్ కంపల్సరీ వేసుకోవాలి. స్విమ్మింగ్ క్యాప్, గాగుల్స్, కాస్ట్యూమ్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే ఎటువంటి కోల్డ్, స్కిన్ ఇన్ఫెక్షన్స్ కానీ లేకపోతే హార్ట్ డిసీజ్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ముందుగా మాకు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళకి మేము కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆస్తమా పేషెంట్లు కూడా ఉంటున్నారు. అలాగే అబౌవ్ ఎయిటీ ఇయర్స్ వాళ్ళు కూడా వస్తుంటారు. వాళ్ళు వచ్చినప్పుడు అకంపెనీ పర్సన్స్ని కూడా మేము కంపల్సరీ తీసుకురావాల్సిందని కూడా ఇన్స్ట్రక్షన్ చేస్తున్నాము. అలాగే మాకు ఇక్కడ see senior play swimmers, life guards కూడా ఉన్నారు. వాళ్ళకి స్పెషల్ ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ కూడా ఇస్తూ వాళ్ళని స్విమ్మింగ్ పూల్ని ఎటువంటి ఆపద కలగకుండా వాళ్ళిద్దరినీ చేయడం జరిగింది. అలాగే సీనియర్ ప్లేయర్స్ని కూడా ఈ సమ్మర్కి ముగ్గురు సీనియర్ స్విమ్మర్స్ని కూడా ఈ బిగినర్స్కి నేర్పించేటానికి మేము అపాయింట్ చేసామండి. వాళ్ళు కూడా పిల్లలకి క్రౌడ్ ఉద్దేశించి పెట్టాం కాబట్టి సో ఈజీగా ఎక్కువ మందికి మేము ట్రైన్ చేసే అవకాశం జరుగుతుంది.
సార్, సమ్మర్ క్యాంప్ ఎప్పటి నుంచి జరుగుతుంది సార్? Summer
మాకు సమ్మర్ క్యాంప్ అనేది ఉండదండి, it's regular. ఎవరైతే ముందు అడ్మినిస్ట్రేట్ రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళకి మేము స్విమ్మింగ్ ట్రైనింగ్ స్టార్ట్ చేస్తాం. In case heavy over crowd అయితే వాళ్ళకి నెక్స్ట్ మంత్ నుంచి, అదర్వైజ్ ఇంకో నెక్స్ట్ మంత్ కూడా వాళ్ళకి ఇచ్చేటట్టు మేము చర్య తీసుకుంటున్నాం. అలాగే ఇక్కడ మా డిఎస్డిఓ గారు కూడా స్విమ్మర్స్కి సపరేట్గా సెవెన్ టు ఎయిట్ అనేది ఒక టైము కల్పించారు. అందులో చేసిన పిల్లలు కూడా ఇప్పుడు ప్రజెంట్ సబ్ జూనియర్, అలాగే స్కూల్ గేమ్స్, అలాగే జూనియర్ నేషనల్స్ వాటికి కూడా ప్రిపేర్ అవుతున్నారు. I hope ఇంకొక టూ త్రీ ఇయర్స్లో వాళ్ళకి ఒక నేషనల్ మార్క్ వస్తుందని hoping.
thank you sir, congratulation, thanks.
Thank you.
స్పష్టంగా చెప్తున్నారు స్విమ్మింగ్ చాలా బెస్ట్ గా ఉందని చెప్తున్నారు. మరి ఇంకే చాలా మంది పిల్లలు కూడా నేర్చుకోవడానికి ఆసక్తి కలిగి ఉన్న విద్యార్థులు ఉంటే మరి అప్పలనాయుడు గారు ఇచ్చే గైడెన్స్ ప్రకారం మీరు ఫాలో అయితే ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే ఉందో నాగమణి తోట దగ్గర నుంచి వచ్చిన డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ ఏదైతే ఉందో అక్కడ ఈ స్విమ్మింగ్ ఆ క్యాంప్ అయితే జరుగుతుంది. మరి విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ సువర్ణ అవకాశాన్ని ఉప- వినియోగించుకోవాలని కూడా ఇక్కడ అప్పలనాయుడు పిలుపునడం జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ గణేష్ తో Sagar, seven time news, Kakinada sports authority నుంచి.